ఇదిగోండి, ఇడ్లీ, ఒక పునుగు, రెండు చట్నీలు ఇచ్చారు. ఇడ్లీ కూడా మంచిగా సైజులు పెద్ద పెద్ద సైజులు అండి. సూక్ష్మజీవులైనా క్రిమి కీటకాలైనా పెంచారన్నమాట. ఇడ్లీ మంచి ఫ్లేవర్ వస్తుంది బాగా. ఫ్యామిలీ మెయింటైన్ చేసుకుంటున్నారండి. మంచి ఫ్లేవర్ అరోమా తోటి చట్నీలు కూడా బాగుందండి, సూపర్. అలాగే పునుగు కూడా అల్లం, చిన్నులపాయలు, అల్లం తరుగు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేశారు. బాగా వేడి వేడిగా ఎప్పటికప్పుడు కస్టమర్లకు వేడి వేడి అందిస్తున్నారండి. వాళ్ళ ఫ్యామిలీ ఒక సూపర్. క్వాలిటీకి రాజీ పడే పని లేకుండా బాగుంది. పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు, క్వాలిటీ ఉంది, రేట్స్ తక్కువేనండి, బాగుంది. సూపర్.